ఎప్పుడూ అబద్ధం చెప్పినటువంటి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక అయిన సాక్షి నుంచి ఈరోజు ఒక వార్త వచ్చింది. ఏంటంటే సందడి లేని సంక్రాంతి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రిగా లేరు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎవరు సంక్రాంతి చేసుకోవట్లేదు. దానికి గల కారణం ఏంటంటే పథకాలు ఏవి ప్రజలకు అందుబాటులోకి రావట్లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి పథకం లేదు, అదేవిధంగా రైతు భరోసా లేదు, మత్స్యకార భరోసా లేదు, విద్యా దీవెన లేదు. ఇలాగా గత ప్రభుత్వం ఏ అయితే పథకాలు ఇచ్చిందో ఆ పథకాలు ఏవి ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదు కాబట్టి సంక్రాంతి సందడి లేదంట. నిజంగా సందడి లేదు. ఎందుకో తెలుసా? ఎలక్షన్ ముందు ఓట్లు వేయడానికి జనం వచ్చారు కదా, ఆ సందడి కంటే ఈ సందడి ఇప్పుడు తక్కువగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి జనం ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చారు. నిజంగా సందడి లేనిది ఎవరికో తెలుసా? రాష్ట్ర ప్రజలకు కాదు, ఆ వైసీపీలో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలకి జగన్మోహన్ రెడ్డికి సందడి లేదు, సంక్రాంతి సందడి. లేకపోతే సంక్రాంతి సందడి పథకాల వల్ల లేదు అని చెప్పి వార్త రాయటం సాక్షి వాళ్ళు ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. ఇది అమ్మఒడి పథకం ఏమన్నా సంక్రాంతి పండుగ చేసుకోమని ఇచ్చారా? లేకపోతే రైతు భరోసా ఏమన్నా సంక్రాంతి పండుగ చేసుకోమని చెప్పి జగనన్న ఇచ్చారా? విద్యా దీవెన ఉంది, అది సంక్రాంతి పండుగ చేసుకోవడానికి ఇచ్చారా? సంక్రాంతి కానుకలు అవి ఏమన్నా? అవి ఇవ్వకపోవటం వల్ల సంక్రాంతి సందడి లేదంట రాష్ట్ర ప్రజల్లో. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి ఎప్పుడైతే దిగిపోయారో అప్పుడే రాష్ట్ర ప్రజల్లో సందడి నెలకొంది. ఆ విషయం ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. ఇటువంటి వార్తలు రాసుకుంటా ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకా సాక్షి ఉంది కదా, ఓ పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు అబద్ధం చెప్పను, నీతి నిజాయితీతో ఉంటాను అని చెప్తారు. ఆయన సొంత పత్రిక అయిన సాక్షిలో మాత్రం ఎప్పుడు అవాస్తవాలే రాస్తూ ఉంటారు. ఆ విషయం మాత్రం బయట ఎక్కడ చెప్పుకోరు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఎప్పుడు అబద్ధం చెప్పను అంటారు, సాక్షిలో మాత్రం ఎప్పుడు అబద్ధపు వార్తలే వస్తూ ఉంటాయి. ఈ విధంగా నవ్వుతుంది ఇట్లాంటి హెడ్లైన్లు పెట్టి వార్తలు రాస్తే. సందడి లేని సంక్రాంతి ఎందుకు? కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల సందడి లేదు. దానికి గల కారణాలు ఏంటి? పథకాలు ఏవి వీళ్ళు అమలు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పథకాలు ఇచ్చేసారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఈయన ఈ కథనం రాయటం జరిగింది సాక్షిలో. ఇంక వీళ్ళ గురించి ఇంకేం మాట్లాడతాం?